WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, చాలా మందికి ఏ పనులు మొదలుపెట్టినా అనుకుని అనుకున్నట్టుగా అవవు, చాలా ఆటంకాలు వస్తూ ఉంటాయి, చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి.
అవును,
దానివల్ల వాళ్ళు అనుకున్నది సాధించలేకపోతూ ఉంటారు. అనుకున్న పనులు, మొదలుపెట్టిన పనులు వాళ్ళు మొదలుపెట్టినట్టు అవ్వాలనుకున్నా, లేకపోతే భార్య భర్తల మధ్య అన్యోన్యత బాగా మంచిగా అండర్స్టాండింగ్ ఉండి సంతోషంగా ఉండాలనుకున్నా, భార్య మాట భర్త వినాలనుకున్నా, భర్త మాట భార్య వినాలనుకున్నా ఏం చేయమంటారు గురుగారు? సంతోషంగా ఉండాలి అందరూ.
తప్పకుండా అమ్మ. మీరు ముందు అడిగినటువంటి ప్రశ్నకు సంబంధించి సమాధానం చూద్దాం. ఎందుకంటే భార్యాభర్తల అన్యోన్యత అనేటువంటిది ప్రేమతో మాత్రమే అది సాధ్యం, అంతే. ఎందుకంటే ఇవాళ రేపు మనం ప్రేమగా ఉండాలి, ప్రేమను పంచాలి, అంతే.
అంతే.
మంచి మనసు ఉండాలి. కుళ్ళు మనసులో ఓర్వలేని తనం కానీ, వాడు బాగుపడితే ఓడవలేని తనం కానీ, అది వారి ఆ విధంగా ఉంటున్నారు కనుకనే వారి పరిస్థితి కూడా ఆ విధంగానే ఉంది.
ఈ మధ్య ఎక్కువ అలానే ఉంటున్నారు కదా గురువుగారు. ఉంటుంది. అంతే అంతే.
విన్నరా? మీరెంత కుళ్ళుకుంటారో, ఒకరి మీద ఎంత ఏడుస్తారో, ఒకరి యందు మీ బుద్ధి హండ్రెడ్.
అదే రిటర్న్ వస్తుంది కదా గురువుగారు.
ఇప్పుడు అది నేనైతే దాన్ని అయితే నేను నమ్ముతామ్మా. ఎందుకంటే నేను చాలా నేను అనుభవించే ఉన్నాను కొన్ని కొన్ని సందర్భాల్లో. కనుక ఎప్పుడైనా మనము ప్యూర్ హార్ట్గా ఉండాలి, స్వచ్ఛమైన మనస్సుతో మాత్రమే ఉండాలి.
అవును
ఇది చెప్పడము ఎంతో తేలిక, చెప్పడం తేలిక, కానీ పాటించడము కష్టం.
అవును
ఇప్పుడు నాకు నేను అనుకుంటే గొప్ప కాదు కదా, నన్ను ఒకరు అనాలి, అన్నా నువ్వు నువ్వు మీరు జపం చేస్తున్నారా లేదా అమ్మవారి పూజ చేస్తున్నారా ఏదో తర్వాత, కానీ మీ మంచి మనసు కానీ నీ స్వచ్ఛమైనటువంటి ప్రేమనే నిన్ను కాపాడుతుంది అనే మాట వేరే ఒకరి నోటి నుంచి వస్తే చాలా సంతోషం కదా, విన్నారా?
అవును అవును అంతే కదా. అవును అవును అది మనం కరెక్ట్గా ఉంటేనే వస్తుంది ఆ మాట, అంత ఈజీగా రాదు.
కనుక అది అది మనచి మనం అనుకోని మనం అనుకుంటే అది చెప్పలేము అది.
అవును, మనకు మనం అందరం అనుకుంటాంగా
కనుక అయితే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఇక్కడ అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి సందర్భంలో కానీ, ఈ సందర్భంలో వీరు ఒక శనివారం రోజు ఒక పరిహారం చేసుకోవాల్సి వస్తుంది.
జరగాలి.
ఆ పరిహారం ఏమిటి అనేటువంటిది మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం.
ఎప్పుడైనా రెమెడీస్ అనేటువంటివి కొన్ని లక్షలు ఉన్నవి. ఇందులో మన జాతకరీత్యా మనకు ఏది సెట్ అవుతుంది, మనకేది బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అని మనం చూసుకోవాలి. కొందరికి ప్రతిరోజు నక్షత్ర దీపారాధన చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మరి కొందరికి ఐశ్వర్య దీపం పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మరి కొందరికి పిండి దీపాల వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మరి కొందరికి వెండి కుందులలో దీపారాధన చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వర్కౌట్ అవుతుంది.
అట్లా కనుక మరి కొందరికి ఏమిటి, మట్టి పాత్రలోనే దీపారాధన చేయాలి వారి జాతకరీత్యా. అది ఎట్లా, ఈ ఏ డైరెక్షన్స్లో వత్తి వేయాలి
ఓహో, దీపారాధన కూడా జాతక రీత్యా ఉంటుంది కదా.
ఉంటుంది. అదే ఇప్పుడు ఒక్క దీపం చాలమ్మా దోషాలు తొలగిపోవడానికి కానీ, ఐశ్వర్యం రావడానికి కానీ, చక్కటి ఆరోగ్యం రావడానికి కానీ ఒక దీపం చాలు.
అదే కదా.
ఇందరా కనుక ఆ విధమైనటువంటి దీపారాధనతోటే అన్ని రకాలైనటువంటి సమస్యలకు చెక్ పెట్టుకోవచ్చు.
అవును,
ఇక్కడ మీరు అడిగినటువంటి ప్రశ్నకు నేను చెప్పేటువంటి సమాధానం ఏమిటి అంటే, జాతక రీత్యా ఎలాంటి దశ నడుస్తుంది, మరి మనకు అలాంటి పనులు ఎందుకు అవటం లేదు అనేది అయితే మనం తెలుసుకోవాలి కదా ముందు.
ఫస్ట్ అదే తెలుసుకోవాలి.
ఇప్పుడు మన శరీరంలో ఒక హార్ట్ అటాక్ వచ్చిందా, లేదా చెయ్యి ఫ్రాక్చర్ అయిందా, లేదా ఈ కన్ను మస్క మస్క కనపడుతుందా, కన్ను మస్క మస్క కనబడుతుంది, దీనికి సంబంధించి ఏం చేయాలి, క్యారెట్ తినాలా, లేదా పాలకూర తినాలా, ఆకుకూరలు తినాలా అనేటువంటిది మనకు యూట్యూబ్లో వంద మంది వంద రకాలుగా చెప్తారు. మరి మనం అది చేసుకుంటూ ఉంటే సరిపోతుంది కదా. మస్క మస్క పోతలేదు అయినా ఎట్లా
డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
పోవాలి, ఒకసారి స్కానింగా, ఎక్స్రేనా, మరి ఫాల్ట్ ఏంది, లోపల ఏమైనా సర్జరీ చేయాల్సి వస్తుందా, లేదా మనకు లోపల నరం ఏమైనా దెబ్బతినిందా, అట్లా కొన్ని ఉంటవి. కనుక దాన్ని బట్టి మెడిసిన్ వాడితే కొంత మసక మసక క్లియర్ అవుతుంది, కొంత క్లియర్ అవుతుంది. అదేవిధంగా మన జాతకంలో కూడా లగ్నం ఏమిటి, దశ ఏం నడుస్తుంది, ఏంది పరిస్థితి చూసుకుంటే తెలిసిపోతుంది. అర్థమైందా?
సింపుల్, అర్థమైంది.
కనుక ఇక మాకు జాతకాలు లేవు, మాకు ఏదీ లేదు అనుకునేటువంటి సందర్భంలో అనుకునేటువంటి సందర్భంలో ఖచ్చితంగా కూడా
వెంటనే అదే డౌట్ వస్తుంది అందరికీ.
మీరు ఒక పరిహారం చేసుకోవాలి. అది ఏమిటి అంటే లవంగాలకు సంబంధించింది. లవంగాలు ఒక పదకొండు లవంగాలు తీసుకోవాలి శనివారం రోజు. పదకొండు లవంగాలను తీసుకొని చక్కగా చేతిలో పట్టుకోవాలి, సంకల్పించుకోవాలి. ఏదైతే కావాలో, మీరు ఏదైతే కోరుకుంటున్నారో, భార్యాభర్తలకు సంబంధించి అన్యోన్యతన, లేదా ఒక వివాహమా, లేదా మనీ బ్లాకేజెసా, లేదా నాకు ఈ పని కావాలి, అదేమిటి కోరుకోండి. ఒక పది నుంచి పదిహేను నిమిషాలు కోరుకొని ఒక మట్టి ప్రమిదలో ఇవి వేసేయండి. వేసేసి పడుకోండి. ఆదివారము ఉదయాత్పూర్వము సూర్యోదయం తర్వాత నలభై ఐదు నిమిషాల లోపు పచ్చకర్పూరం వేసి వీటిని మొత్తము కాల్చేయండి. ఈ లవంగాలను మొత్తము కాల్చేయండి. దీని నుండి వచ్చినటువంటి భస్మాను రోజు కూడా కొంత ఆవు నెయ్యి వేసి అందులో రోజు దీపారాధన చేయడం వల్ల భార్యాభర్తలలో ప్రేమ పెరగడము, మీరు అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళే పరిస్థితి, మనీ బ్లాకేజెస్ తగ్గుముఖం పట్టడము, ఇలా అన్నింటా అద్భుతమైనటువంటి పరిస్థితి ఉండేటువంటి పరిస్థితి ఉంది. కనుక నమ్మకంగా ఖచ్చితంగా చేయండి, మంచి ఫలితం ఉంటుంది.
స్మార్ట్ రెమెడీ అద్భుతంగా చెప్పారు. అలాగే ప్రతిసారి అడ్డంకులు వస్తున్నప్పుడు కూడా ఒక్కసారి మనం జాతకం అనేది కూడా అవసరం ఉంటుంది.
అవును,
ఓకే గురుగారు, నమస్తే.
మహాదేవ్.